ఇది మన యాస, మన భాష, మన ఎఫ్ఎం ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఈరోజు ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవాన్ని పాటిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా మనతో మాట్లాడడానికి హైదరాబాద్ నుంచి ప్రవళిక గారు ఫోన్ లైన్లో ఉన్నారు. వారు గత పదిహేను సంవత్సరాలుగా జంతు సంరక్షకురాలుగా అలాగే పర్యావరణ సంరక్షణ ఉద్యమంలో కూడా పాల్పంచుకుంటున్నారు. ఇటీవల వారు లా చదివి లాయర్ అయ్యారు. హైకోర్టు లాయర్గా కూడా కొనసాగుతున్నారు. నమస్కారం అండి ప్రవళిక గారు.
నమస్కారం సార్. నమస్కారం,
శుభోదయం మీకు. మీకు ముందుగా ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవ శుభాకాంక్షలు.
శుభోదయం. ధన్యవాదాలు సార్.
అయితే మీరు గత పదిహేను ఏళ్ళుగా విగాన్గా కూడా ఉన్నారు. విగాన్ అంటే కేవలం శాకాహారి కాకుండా ఎటువంటి జంతు సంబంధమైన వస్తువుల్ని వాడరు, అలాగే జంతు హింసను ప్రోత్సహించరు. అలాంటి వ్యక్తిగా కొనసాగుతూ ఉన్నారు.
అవును,
ఈరోజు ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం సందర్భంగా అసలు ఈ జంతు సంక్షేమ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటాము, మన మానవాళి ఇతర జంతువుల పట్ల ఎంత దయతో ఉండాలి, ఇలాంటి విషయాలు మాతో తెలియజేస్తారా శ్రోతల కోసం?
Sure sir. జంతు సంరక్షణ దినోత్సవం ఎందుకు జరుపుకుంటారంటే, జంతువుల పట్ల మనం చూపించాల్సిన ప్రేమ, మన ఈ సంరక్షణకి సంబంధించిన ఒక గొప్పతనం గురించి అందరికీ తెలియజేయడం కోసం ఒక ఒక రోజుని దీనికి కేటాయించడం జరిగింది సార్. అంటే మన ఈ భూప్రపంచం మనుషులకి మాత్రమే కాదు, అన్ని జీవరాశులకి కూడా ఆ, అని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఒక అవగాహన తెలవడం కోసం ఒక రోజుని దీనికి ఆ కేటాయించడం జరిగింది సార్.
అవునండి,
జంతు సంరక్షణ అనేది ఆ మనలో భాగంగా, అంటే ప్రతి జీవి చాలా ముఖ్యం సార్. ఈ బయోడైవర్సిటీ కానీ లేకపోతే ఈ భూమి కానీ, ఈ భూ భూమి పైన ఉన్న ప్రతి జీవికి ఒక ఇంపార్టెన్స్ ఉంటది సార్. అంటే అది ఉన్నది, ఆ సృష్టించింది, దానికి ఒక కంపల్సరీ ఒక ఇంపార్టెన్స్ అనేది ఉంటది.
అవునండి, ఒక కారణం కూడా ఉంటుంది.
మన బాధ్యత అండి, జన వాటికి కూడా హక్కు ఉంది సార్, ఈ భూమి పైన బ్రతికే హక్కు. కేవలం వాటిని మనుషులు వాడుకోవడం కోసం అవి అవి పుట్టించడానికి కాదు సార్. అది వాటికి కూడా ఒక పర్పస్ ఉంది ఈ ప్రకృతిలో. అవి ఎంతో కాంట్రిబ్యూట్ చేస్తాయి సార్. అంటే అవి కేవలం మనుషులు వాడుకోవడం కోసం, మనుషుల కోసం సృష్టించబడినవి కావు సార్ జంతువులు.
అవునండి.
అది పర్యావరణంలో జంతువులకి ఎంతో ప్రాముఖ్యత ఉంది.
అవును.
మీరు ప్రతి జీవి, ప్రతి చెట్టు మీరు చాలా దృష్టితో చూసినా లేకపోతే డీటెయిల్ గా చూసినా ప్రతి జీవికి, ప్రతి ప్రాణికి దాని యొక్క గొప్పతనం, దాని యొక్క ఇంపార్టెన్స్ ఉంటది సార్ ఈ ఈ ప్రకృతిలో. మనం బేసిక్ గా మనుషులుగా మనం తోటి మనుషుల పట్ల మనం ఎట్లయితే you know ప్రేమ ఆప్యాయత చూపిస్తామో, ఈ జంతువుల పట్ల కూడా చూపించడం చాలా ముఖ్యం. అండ్ భారత రాజ్యాంగంలో కూడా Article fifty one A G, it shall be the right of duty of a citizen to be compassionate. అంటే తోటి ప్రాణులు, చెట్లు, పుట్టలు, నదులు, వీటి మీద మనం కంపాషన్ అంటే మనకి వాటిపైన ఒక ఆప్యాయత, ప్రేమ, వాటిని ప్రొటెక్ట్ చేయడం మన ఒక బాధ్యత అని కూడా మన రాజ్యాంగంలో రాయబడింది సార్. అంటే ఇదేదో ఒకరు చెప్తేనో లేకపోతే అట్లా కాదు, ఇది కూడా ఒక బాధ్యత, ఒక పౌరులుగా మన బాధ్యత. మన చుట్టుపక్కల ఉన్న నదులు, చెట్లు, జీవరాశుల్ని అన్నిటినీ చూసుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది అని మనకి ఆ రాజ్యాంగంలో కూడా చాలా పర్టికులర్ గా చెప్పారు. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే జంతువుల్ని ఏ రకాలుగా హింసించాలో ఆ రకాలుగా ఈ భూప్రపంచం మీద నలుమూలల అన్ని దిక్కుల వాటిని హింసకి గురి అవడం జరిగింది సార్.
అవునండి.
ప్రతి రంగంలోనూ జంతువుల్ని హింసకి గురి అవడం జరిగింది. మీరు చూసుకుంటే మాంసం కోసం జంతువుల్ని చంపుతారు.
అవును.
మనం వేసుకునే బట్ట, వేసుకునే దుస్తులు అంటే లెదర్ ప్రోడక్ట్స్ కోసం జంతువుని చంపడం జరుగుతుంది సార్. అంటే జంతువుని చంపి మాంసానికి వెళ్ళిన తర్వాత వాటి చర్మము, వాటి కొన్ని కొన్ని అవయవాల నుంచి ఏవైతే మాంసానికి అవసరం లేని అవయవాలు ఉంటాయో, వాటి చర్మం ఉంటుందో, వాటి జుట్టు, వాటి హెయిర్ ఉంటుందో, అవన్నిటి నుంచి కూడా మనుషులు వాడడం కోసం రకరకాల తయారీ అవుతాయి సార్.
అవును. అవును.
అది కాకుండా పాల రంగం, డైరీ రంగం, వాటి పాలు, వాటి పాల ఉత్పత్తుల కోసం వాటిని ఎంత హింసిస్తారో. ఇప్పుడు ఒక జంతువు ప్రతిరోజు ఎలా ప్రెగ్నెంట్ అవుతుంది, ఒక జంతువు ప్రతిరోజు ఎలా పాలిస్తుంది సార్?
అవును. అవునండి.
ఇప్పుడు మనం మనిషిని చూస్తే మనిషి ఒక ప్రెగ్నెంట్ అయిన తల్లి తొమ్మిది నెలలు మోసి కని అలా ఒక ప్రక్రియ ఉంటుంది సార్. ఇప్పుడు జంతువు కూడా అంతే సార్, ఒక ప్రెగ్నెంట్ అయి విరామం చాలా అవసరం సార్.
అవును. దానికి కొంత విరామం అవసరం. అవును.
ఇప్పుడున్న ఇప్పుడున్న పాపులేషన్ కి, అంటే మనుషుల పాపులేషన్, హ్యూమన్ పాపులేషన్ ఎంత రైజ్ ఉందంటే దాని రిక్వైర్మెంట్ కోసం మనము ఈ డైరీని అందించడం కోసం ప్రతిరోజు యానిమల్ ప్రెగ్నెంట్ చేయడం కోసం ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అనేది ఒక రేప్ తో, ఒక మానభంగంతో సమానం సార్.
అవునండి.
అది ప్రతిరోజు జంతువు ప్రెగ్నెంట్ అవ్వాలి, ప్రతిరోజు లీటర్ లీటర్లు పాలు ఎలా ఇవ్వాలి, దానికి ఒక ఇంజెక్షన్ వేస్తారు.
అవును.
వాటికి స్వేచ్ఛ, వాటిని కట్టేయకుండా వాటి ఫ్రీడమ్ తో ఉండాలి సార్, న్యాచురల్ గా ఉండాలి. అలా కాకుండా ఈ డైరీ ఇండస్ట్రీలో వాటిని కట్టి పెట్టి, నుంచోబెట్టి, వాటికి పడుకోకుండా, కింద కూర్చోకుండా ఉండకుండా ఉండడానికి వాటిని కన్ఫైన్ చేసి వాటికి ఒళ్ళు నొప్పులు రాకుండా ఎవ్రీ డే డైక్లోఫినాక్ ఇంజెక్షన్ ఇస్తారు సార్.
నిజం.
మీరందరూ గమనించాల్సింది ఏంటంటే ఆ ఇచ్చిన ప్రతి ఆక్సిటోసిన్, డైక్లోఫినాక్, ఇంకా చాలా ఇంజెక్షన్, పాల ఉత్పత్తి రెట్టింపు అవడానికి ఇచ్చిన ఇంజెక్షన్లు, ఇవన్నీ కెమికల్స్ మీ పాలల్లో, మీ పాల పదార్థాల్లో ఉంటున్నాయన్న విషయం చాలా ఇంపార్టెంట్.
అవును.
అడల్ట్రేషన్ అంటారు కదా సార్, అడల్ట్రేషన్.
అవును. అవునండి.
ఇప్పుడు ఈ పాల పదార్థాల వల్ల ఇన్ఫ్లమేషన్ వస్తుంది. మీరు కరెక్ట్ గా గమనిస్తే చాలా మంది డాక్టర్స్ బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉంటే చాలా మంది డైరీ ప్రొడక్ట్స్ వాడద్దు అంటున్నారు, పేషెంట్లకి రాస్తున్నారు.
అవును. అవును. అవునండి.
అది కాకుండా సార్ భారతదేశ అవును అవును సార్, భారతదేశంలో లాక్టోజ్ ఇంటాలరెన్స్ అవుతున్నారు సార్.
పిల్లల మీద కూడా ఈ ప్రభావం చాలా ఉంటుందంటారు. చిన్న పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లల మీద.
అంటే పాల పదార్థాలకి, పాలకి ఎలర్జిక్ అవుతున్నారు సార్ చాలా మంది పిల్లలు.
అవును.
హ్మ్.
అండ్ చిన్న వయసులోనే డయాబెటిక్స్ కూడా వస్తుంది సార్.
అవును. అవును.
ఇవన్నిటికీ మూల కారణాలు ఈ జంతు పదార్థాలు తీసుకోవడం. చాలా ముఖ్యంగా సార్, ఈ ప్రకృతి నుంచి వచ్చిన ఆహారంలో కొలెస్ట్రాల్ సున్నా ఉంటది సార్, కొవ్వు పదార్థాలు సున్నా.
అవును. అవును.
అంటే కొవ్వు ఉంటది కానీ మంచి చేసే కొవ్వు, మన శరీరానికి కావాల్సిన కొవ్వు ఉంటది సార్.
అవును.
మీరు చూసుకుంటే జంతు పదార్థాల్లో ఉండే కొవ్వు చాలా డేంజరస్ కొవ్వు సార్. అది బాడీకి చాలా ప్రమాదం సార్.
హుహు.
ఇప్పుడు హార్ట్ అటాక్లు వచ్చి చాలా చిన్న వయసులో చనిపోతున్నారు.
ఓకే.
థర్టీ ఫార్టీ ట్వంటీలో హార్ట్ అటాక్లు వస్తున్నాయి సార్. ఈ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్, ఇట్లా బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మనకి జంతు పదార్థాల వల్ల ఎక్కువ శాతం ఆ కొలెస్ట్రాల్ వస్తుంది సార్.
హుహు.
ఎందుకు అంటే సార్, ఇప్పుడు ఆ జంతువు బాగా అంటే పుష్టిగా ఉండి తక్కువ టైంలో అది ఎక్కువ అది ఎక్కువ శరీరం.
హ్మ్. అవును. ఆహ్, ప్రవళిక గారు, ఆహ్, అంతరాయం కలిగిస్తున్నాను.
చెప్పండి సార్.
ఆహ్, క్షమించండి. అయితే ఈ విషయాల గురించి మీతో మా ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం మరికొన్ని కార్యక్రమాలను కూడా ఖచ్చితంగా చేస్తాము.
పర్వాలేదు సార్.
అయితే సమయం ఎక్కువ లేని కారణంగా ఇప్పుడు ఇంతే మాట్లాడగలుగుతున్నాం మనము.
Sure sir,
Thank you అండి.
sure sir.
లైన్లోకి వచ్చి ఈ జంతు హింస గురించి, జంతువుల పట్ల మనిషి ఎంత ప్రేమతో దయతో ఉండాలో అనే విషయం గురించి చాలా చక్కగా చెప్పిండ్రు. ధన్యవాదాలండి. నమస్కారం.
ధన్యవాదాలు సార్ ఈ అవకాశం ఇచ్చినందుకు. అందరు జంతువుల పట్ల ప్రేమతో ఉండండి. Thank you sir.
Thank you అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.